హలో ఎవ్రీవన్, ఈరోజు మనందరము గంటలు గంటలు చేసుకునే పనులు నిమిషాలలో ఏ విధంగా చేసుకోవచ్చో అలాంటి tips అయితే తీసుకొచ్చానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అండి, రెండు టిష్యూ పేపర్లు తీసుకొని ఆ టిష్యూ పేపర్లో మనము కొంచెం పసుపు, అలాగే మిరియాల పొడి, మీ దగ్గర మిరియాలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర మిరియాలు లేకపోవడం వల్ల మిరియాల పొడి వేశాను. దాని తర్వాత కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసి ఈ విధంగా అయితే నేను పొట్లంలా రెడీ చేసేసుకున్నానండి ఈ టిష్యూ పేపర్ని. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చండి దీనికి. అలాగే ఏదైనా సేఫ్టీ పిన్ అలాంటివి తీసుకొని దీనికైతే హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఒక రెండు హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. దానికి రెండు హోల్స్, దీనికి రెండు హోల్స్ పెట్టేసుకొని దీనిని మనము బియ్యం మనము స్టోర్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఇట్లా ఆ బియ్యంలో ఇలా పాకెట్ పెట్టేసేయండి. బియ్యంలో పురుగులు అనేది పడకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక టిప్ అండి, ఒక్కొక్కసారి మనము కూరాకు వెంటనే తీసుకొచ్చిన వెంటనే కట్ చేసి కానీ అంతా ఒలిచి కానీ బాక్స్లో పెట్టే టైం ఉండదండి. అలాంటప్పుడు అలాగే కవర్లో పెట్టేస్తే కుళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మీకు అర్జెంటుగా ఏదైనా పని ఉండి ఆకుని మనం ఒలవలేకపోతే ఇట్లా న్యూస్ పేపర్లో కానీ ఏదైనా పేపర్ బ్యాగ్స్ ఉంటాయి చూసారా అండి, వాటిలో అయినా పెట్టి చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వీలైనంత వరకు తెచ్చిన వెంటనే మనము ఒలిచి కవర్లో సపరేట్గా కానీ బాక్స్లో కానీ పెట్టుకుంటే మంచిది. టైం లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా పెట్టుకుంటే కూడా మాకు మనకి కూరాకు అనేది కుళ్ళిపోకుండా ఫ్రెష్గా తాజాగా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టిప్ వచ్చేసండి, మనం ఎప్పుడు కూడా పొద్దున్నే బయటికి వెళ్తూ ఉంటామండి ఏదైనా పని మీద, కుంకుమ పెట్టుకొని వెళ్తూ ఉంటాము. అది గడప దాటగానే ఒక్కొక్కసారి రాలిపోతూ ఉంటుందండి. అలా రాలిపోకుండా ఎక్కువసేపులు మనం పెట్టుకున్న కుంకుమ ఉండాలి అంటే మనము ఏదైనా బాడీ లోషన్ కానీ ఏదైనా క్రీములు పూసుకుంటూ ఉంటాం కదండి మొహానికి, ఆ క్రీముని కొంచెం పెట్టుకొని దానిపైన మీరు ఒక బట్సు పుల్లతో కానీ చేతితో కానీ దేంతో అయినా ఇలా కుంకుమ కానీ పెట్టేసుకున్నారనుకోండి, పడిపోకుండా ఎక్కువసేపు ఉంటుందన్నమాట. పొద్దున పెట్టుకొని వెళ్తే సాయంత్రం వరకు ఉంటుంది. మరొక టిప్ వచ్చేసండి, దోశల పెనంలో దోశలు సరిగా రావట్లేదు అనుకున్నప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని కొంచెం సాల్టు అలాగే కొంచెం కుకింగ్ ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్తో రుద్దేసుకుంటే మనకి దోశలు చాలా చక్కగా వస్తాయండి. ఒక ఐదు పది నిమిషాలు ఇట్లా మనము బాగా రబ్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఏమో ఏదైనా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకోవాలి. మనము వీక్లీ వన్స్ అయినా ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి దోశల పెనంలో దోశలు అనేటివి చాలా బాగా వస్తూ ఉంటాయన్నమాట. ట్రై చేయండి, దోశలు అయితే సూపర్గా వస్తాయి. మరొక టిప్ వచ్చేసండి, మనము ఒక పాత్రలో అయితే నీళ్లు పెట్టుకోవాలి గ్యాస్ పైన. దాని తర్వాత ఏమో ఒక బౌల్లో బొరుగులు తీసుకోవాలండి. మరమరాలు అంటారు కదా, అవి తీసుకొని ఈ నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకున్న తర్వాత అండి మనము స్పూన్తో బాగా వీటిని బాగా మిక్స్ చేయాలి. అప్పుడు ఈ మరమరాలు అనేటివి బాగా మెత్తబడిపోతాయండి. మనము ఇన్స్టెంట్గా దోశ చేసుకోవడం ఎలాగో ఇప్పుడైతే చూద్దాము మరమరాలతో, అది కూడా క్రిస్పీ దోశ అనమాట. కాసేపు మెత్తగా అయిపోయాయి అనుకున్నప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో మనము వడగట్టేసుకోవాలండి. దాని తర్వాత ఏమో ఈ గరిటెలోకి అదే స్ట్రైనర్లోకి బొరుగుల పైన కొంచెం నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగుల్లో నీళ్ళు లేకుండా ఇట్లా స్పూన్తో అయితే బాగా నొక్కేయాలండి, వాటర్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ బొరుగుల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్ అయితే పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసిన తర్వాత మిక్సీలో బాగా నున్నగా వీటిని మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం కూడా గరగరగా అలా అయితే ఉండనే ఉండకూడదు. చాలా ఫైన్ పేస్ట్ లాగా అయితే మనము మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. మిక్సీలో కొంచెం వాటర్ వేసేసి బాగా షేక్ చేసేసి ఆ నీళ్ళను కూడా వేసేసుకోండి. ఇంకా ఒక రెండు స్పూన్లు అయితే గోధుమ పిండి వేసుకోండి. కొంచెంగా రవ్వ, అలాగే ఉప్పు, దాని తర్వాత సోడా ఇవన్నీ వేసేసి పిండి మనము దోశల పిండి ఏ విధంగా మిక్స్ చేసుకుంటామో ఆ ఆ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి పిండి అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇంకా దోశలు వేసుకోవడమే ఆలస్యము. ఎప్పుడైనా సరే అండి, సాయంత్రం పూట పిల్లలు రాగానే స్నాక్స్ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఇన్స్టెంట్గా ఈ విధంగా బొరుగులతో మనము ఒక దోశలు చేసి కానీ పెట్టామనుకోండి, వాళ్ళు ఎంచక్కా తినేస్తారనమాట. ఈ దోశలు చాలా అంటే చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయండి. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుందనమాట. చూపిస్తాను మీకు ఎంత క్రిస్పీగా ఈ దోశలు వచ్చాయి అనేది. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మనకి బయట మసాలా దోశ దొరుకుతుంది కదండి, అంతలా ఉంటుందన్నమాట ఈ దోశ వచ్చేసి. ట్రై చేసి చూడండి. ఒకరోజు రాత్రిపూట ఒక గ్లాస్లోకి నీళ్ళు తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో రెండు కానీ మూడు కానీ తెల్లగడ్డలు పొట్టు ఒలుచుకున్న వేసుకోవాలండి. నైట్ అంతా ఇదే విధంగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత దీనిపైన ఒక మూత అయితే క్లోజ్ చేసి పెట్టాలి. రా పొద్దున్నే ఈ నీళ్ళని ఆ తెల్లగడ్డలను తీసేసి తాగాలండి పరగడుపున. ఈ విధంగా తాగడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే దీని వలన మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ప్రతిరోజు ఈ విధంగా పరగడుపున ఈ తెల్లగడ్డ నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఒక ప్లేట్లోకి సర్ఫ్ ఒక స్పూన్ యాడ్ చేయాలండి. దాని తర్వాత ఏమో ఒక అర స్పూన్ వరకు ఇందులో ఈనో వేసుకోవాలండి. దాని తర్వాత అర స్పూను వంట సోడా వేసుకొని ఈ మూడింటిని బాగా మిక్స్ అయ్యే మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసిన ఈ పౌడరు ఇప్పుడు మనం దేనికి యూజ్ చేస్తామో చూద్దామండి. బట్టలు లాండ్రీకి వేస్తూ ఉంటారు కదండి చాలామంది, అలా వేయాల్సిన అవసరమే లేదండి. మీరు తెల్ల బట్టల్లో మురికి పోలేదు, కలర్ బట్టల్లో మురికి పోలేదు అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడాల్సిన అవసరం లేనే లేదండి. మీరు వాషింగ్ మిషన్లో ఎక్కడైతే లిక్విడ్ వేస్తారో అక్కడ కొంచెం లిక్విడ్, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మనం మిక్స్ చేసుకున్న ఈ పౌడర్ని వేసి చూడండి. దాని తర్వాత ఏమో మనము ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేసుకోవాలండి. బట్టల్లో ఉన్న మురికి, తెల్ల బట్టల్లోనే కానీ రంగుల బట్టల్లోనే కానీ ఉన్న మురికంతా నీట్గా పోతుందండి. ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే మీకు చాలా చాలా నచ్చుతుంది. ట్రై చేయండి.